Hi, welcome to Manam TV. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సహజంగా జనజాతర అనే పదం వింటూ ఉంటాం. ఇప్పుడు జనసేన జాతర జరుగుతుందేమో.
అవును.
వరుస పెట్టి క్యూలో నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు. ఇప్పుడు మొన్న చూసాం బాలినేని శ్రీనివాసరెడ్డి, తర్వాత ఇవాళ కిలారి రోశయ్య, మధ్యలో సామినేని ఉదయభాను, ఇట్లా వరుసగా క్యూ కడుతున్నారు. వైసీపీ వద్దనుకునే వాళ్ళకి కనపడుతున్న ఏకైక ఆప్షన్గా జనసేన మారిపోయిందా? ఏమంటారు?
డెఫినెట్గా. మీరేమంటారు?
అంతే కదా, కన్ను కనపడుతుంది కదా.
మీకు కూడా 2 దశాబ్దాల అనుభవం, 2 రాష్ట్రాల్లో మీకు తెలియని వాళ్ళు రాజకీయ నాయకులు కూడా. ఎందుకని ఈ పరిస్థితి వచ్చిందంటారు చెప్పండి కార్తీక్ గారు? ఆ పార్టీకి జనసేన పట్ల నిబద్ధత, మంచి ఫ్యూచర్ ఉంటుందనే ఆలోచన, ఓకేనా? దీంట్లో ఈ పార్టీలు సాంప్రదాయ పార్టీలు కాకుండా కొత్తదనం పవన్లో చూస్తున్నాం. దశాబ్దం పైన పోరాడేది ఒకే ఒక కారణం, 5 సార్లు ఎమ్మెల్యే అయిన బాలినేని జనసేన వైపే, సొంత బంధువు వైఎస్ ఫ్యామిలీ, వైఎస్ ఫ్యామిలీని కాదని,
అవును అవును అవును. వైసీపీ పెట్టినప్పుడు వచ్చిన మొట్టమొదటి ఎమ్మెల్యేలు ఆయన ఒకడు.
అవును కదా, మరి అటువంటి వ్యక్తి కాదని చెప్పేసి ఎందుకు వచ్చాడు ఇక్కడికి? అతను రాజకీయాలు, నాకు ఇక రాజకీయాలు వద్దన్న వ్యక్తి కూడా నా జీవితంలో చివరి వరకు కూడా ఇక పవన్తోనే ఉంటాను, నాకే పదవులు అవసరంలా అని చెప్పి అన్నాడంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
పదవి కాదు సార్, ముందు గౌరవం కావాలి. అక్కడ గౌరవం లేదు అక్కడ.
అవును, అంతే కదండి. ఇప్పుడు ఇక పాయింట్ ఆఫ్ వ్యూలో పోతే అంటే రెండో పాయింట్, 4 సార్లు సామినేని ఉదయభాను చీఫ్ విప్గా చేశాడు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియని వాళ్ళు లేరు.
అవును
ఒకటి కార్తీక్ గారు, మనుషులు ఎప్పుడు మూలాలు మర్చిపోకూడదు, రాజకీయ జీవితం కూడా ఆలోచించుకుంటారు. ఇక్కడ పోయే వాళ్ళు ఒకరితో పోవట్లే, ఇక్కడ వ్యవస్థ కుటుంబాలు పోతున్నాయి. కుటుంబం చిన్న వ్యక్తి కాదు, బాలినేనితో పాటు అనేక మంది కార్పొరేటర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు జాయిన్ అవ్వబోతున్నారు.
అవును. కిలారి రోశయ్యతో కూడా.
కిలారి రోశయ్య గారితో ఇప్పుడు ఆల్రెడీ 6 రిజైన్ చేశారు గుంటూరు కార్పొరేషన్లో.
అవును.
గుంటూరు కార్పొరేషన్ కూడా రేపు కూటమోసం కాబోతుంది. ఎందుకంటే గుంటూరు, హైదరాబాద్, విజయవాడని ట్విన్ సిటీకి చేయబోతున్నారు.
అవును
అంటే గుంటూరు నగరాన్నే క్యాప్చర్ చేస్తారంటే కూటమి, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఎంత స్ట్రాంగ్ అవుతుంది.
అవును అవును అవును.
ఎందుకు ఇప్పుడు బాలినేని ఒక కుటుంబం, బాలినేనితో పాటు రేపు వేలాది మంది తరలి వస్తున్నారు జాయిన్ అవటానికి, అంటే జిల్లాలో స్ట్రాంగ్ అయిపోతుంది జనసేన.
అవును.
ఓకే, అదే సమయంలో ఇక్కడ ఉమ్మారెడ్డి అల్లుడు కిలారి రోశయ్య, ఈయన చిన్నోడేం కాదు. ఉమ్మారెడ్డి అంటే ఆ రోజు టీడీపీకి మేనిఫెస్టో రాశాడు, ఇప్పుడు వైసీపీకి కూడా మేనిఫెస్టో రాశాడు.
అదే. అవును. రోసే కూడా సార్ ఉన్నన్నాళ్ళు ఆ పార్టీకి చాలా కమిటెడ్గా ఉన్నాడు.
కమిటెడ్గా ఉంటాం కదా సార్, క్షేత్రస్థాయిలో పార్టీని తీసుకెళ్ళాడండి.
అవును.
తన సామాజిక వర్గాన్ని కూడా దగ్గర తీసుకెళ్ళాడు.
ఆయన పాపం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి ఎంపీగా మార్చారు.
పొన్నూరు ఎమ్మెల్యేగా గెలిచాడు కదా, రాజకీయ ధురంధరుడు మీద గెలిచాడు కదా, గెలిచిన వ్యక్తికి
అవును అవును. అసలు ధూళిపాల నరేంద్ర ఓడిపోతారని కల్లో కూడా ఎవరు అనుకోరు. అలాంటి వ్యక్తిని ఓడించి గెలిచాడు కదా.
గెలిచాడు కదండి.
అవును
వాళ్ళ మామగారు శాసనమండలిలో విప్పుగా చేశాడు, ఆయన కూడా పదవి తీసేసి లేళ్ళ అప్పిరెడ్డికి ఇస్తారా?
అవును.
ఆయన
ఎవరు సార్ ఈ రేలప్ప రెడ్డి? ఎక్కడ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, మాజీ కేంద్ర మంత్రి ఆయన.
మాజీ కేంద్ర మంత్రి అంటే నీకంత, అంటే నీకేంటి ఇక్కడ? అంటే టీడీపీ ఆఫీసులు ధ్వంసం చేయటం ఒకటే కావాలా, మీకు ఏది చెప్తే అది కావాలా? అంటే అంత నేర చరిత్ర ఉన్న లేళ్ళ అప్పిరెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ ఏం చేస్తారు?
ఇక్కడ శాసన మండలిలో బాధ్యత చెప్తారా? ఉమ్మారెడ్డి ప్రాధాన్యత తగ్గించి.
అంతే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే తిరుపతి లడ్డూలో కొవ్వు కలపగలిగినోడు, టీడీపీ ఆఫీస్ మీద రాయేయగలిగినోడు, చంద్రబాబు ఇంటి మీద దాడికి పోగలిగినోడు, ఇలాంటి వాళ్ళు కావాలి. వాళ్ళు ఉమ్మారెడ్డి గారు ఆ పని చేయలేడు కదా.
పవన్ కళ్యాణ్ని బాగా గట్టిగా తిట్టేవాళ్ళు,
pawan kalyan గట్టిగా తిట్టేవాళ్ళు, బూతులు తిట్టగలిగిన వాళ్ళు, ఇవన్నీ కావాలి.
ఇప్పుడు ఏమర్థమైంది సార్? ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థమైంది?
గౌరవం కోసం జనసేనలోకి ఒక ఆప్షన్గా వెళ్తున్నారు.
అవును, ఇక్కడ పొన్నూరు ఎమ్మెల్యే చేసిన వ్యక్తి త్రుటిలో తప్పించుకొని అంబటి రాయుడు పవన్ చెంత చేరాడు కాబట్టి సేఫ్గా ఉన్నాడు.
అవును,
అప్పటికి 10-20 కోట్లు ఖర్చు పెట్టుకున్నాడంట పాపం.
పాపం.
ఇక ఏమి లేనప్పుడు ఈయన నిలబడమంటే ఉమ్మారెడ్డి రమణ నిలబడి ఆయన కూడా కాదని చెప్పి చివరికి కిలారి రోశయ్య గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు, నిలబడ్డాడు కదా.
అవును.
ఆయన ఓడించింది ఎవరు అనుకుంటున్నారు? ఎవరో కాదు, అప్పిరెడ్డిలు అంటే వాళ్ళే.
అవును.
విడదల రజని ఓడిపోయినా, గుంటూరు ఈస్ట్ ఓడిపోయినా, ఇంకోటి తెనాలి పొన్నూరు ఓడిపోయినా, ఇవన్నిటి కారణం ఇదే అప్పిరెడ్డి. అంటే పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చాడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
మరి వీళ్ళు చూస్తే ఎంతకాలం ఉంటారు?
అవును.
ఆత్మాభిమానం వీళ్ళకి కూడా ఉంటుంది కదా.
అవును.
అందులో ఇంకోటి ఏంటంటే కిలారి రోశయ్య గారు వాళ్ళ వియ్యంకుడు తిరుపతి ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు, ఆయన కూడా వైసీపీ నుంచి వచ్చి చిత్తూరుగా ఎమ్మెల్యే చేసిన ఆయన ఎక్కడ తిరుపతి నుంచి పోటీ చేసి గెలిచాడు జనసేన నుంచి.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఇటువంటి వ్యక్తులంతా ఒక వ్యక్తితో పోట్ల వైసీపీలో చాలా కీలకమైన మొత్తాన్ని తీసేసుకొస్తున్నారు వీళ్ళందరూ.
అవును.
అదొకటైతే
సార్ అక్కడ మిగిలేది చివరికి ఏది ఇప్పుకొని తిరిగే వాళ్ళు, పిల్లల్ని వదిలేసి చేసుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళే మిగులుతారు మీకు.
<laughs> సరే, ఆ మాట నేను అనలేను కానండి. సరే, ఇక చాలా ఆరోపణలు ఎంపీల మీద, గోరంట్ల మాధవ్ ఏం చేశాడు, ప్రపంచం చూసింది.
అవును. అవును. అవన్నీ కళ్ళకి కనపడుతుంది. అనంతబాబు ఏం చేశాడు?
అనంతబాబు ఏం చేశాడు, నిన్నగాక మొన్న ఆదిమూలం అక్కడి నుంచి టీడీపీ వెళ్ళాడు, కానీ ఆయన ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన ఆయనే.
అవును. అవును.
వీళ్ళందరి గురించి మనకు తెలిసిన అంశమే కాదు కదా. దువ్వాడ శ్రీనివాస్ పరిస్థితిని చూస్తాం అంటే ఇటువంటి వ్యక్తులకి ఏంటనేది అర్థమైపోతుంది. రోజా గారు అసలు బయటికి రావట్లా, కొంతమంది అయితే దేశం సరిహద్దులు దాటి వెళ్ళిపోయారు అంటున్నారు, ఎవరు కనపడతలే ఇక్కడ.
అవును. అవును.
ఇక్కడ ఏమంటారు సార్, ప్రజలకి ఏం కావాలా అది మీరు స్వచ్ఛంగా ఇవ్వాలి. ప్రజలకు వ్యక్తిగతం కాదు ఇది.
అవును.
ఇష్టం వచ్చినట్టు మీరు చేసి లేడీస్ పట్ల వాళ్ళ కుటుంబాల పట్ల వ్యక్తిగత దూషణ చేయటం, దూషణ చేయటం కరెక్ట్ కాదు కదా సార్.
అవును.
ఇప్పుడు సామినేని ఉదయభాను ఆనాటి రాజశేఖర రెడ్డి గారి నుంచి ఈనాటికి కూడా ఉన్నాడు. తండ్రి తాటున కొడుకు అన్న ఉద్దేశంతో నీ ఎమ్మటి ఉన్నప్పుడు ఆయనకి ఏం ప్రాధాన్యత ఇచ్చారండి?
అవును.
నీకు కుటుంబ సభ్యుడైన బాలినేని కూడా 2.5 సంవత్సరాలకే మంత్రి పదవి తీసేశారా?
అవును.
ఆయన అవమానించారా? ఇక్కడ సామినేని ఉదయభానుకి మంత్రి పదవి ఇస్తారని నీకుండా ఆయన్ని అవమానించారా?
అవును.
ఇంకా ఎందుకు వీళ్ళు ఉంటారు? వీళ్ళు వెళ్ళి మాకు ఆత్మాభిమానం ముఖ్యం, పవన్ దగ్గర దొరికిద్దని చెప్పి వెళ్తున్నారంటే ఇక్కడ కృష్ణా జిల్లా, not only ఇక్కడ కృష్ణాతో పాటు ఉభయ గోదావరి జిల్లాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపించగల వ్యక్తి సామినేని ఉదయభాను.
అవును. అవును.
కార్తీక్ గారు, రాయలసీమలో గుంటూరు, అక్కడ ప్రకాశం జిల్లా నుంచి అప్ టు నెల్లూరు వరకు కూడా ప్రభావితం చూపించగల బాలినేని. ఇకపోతే కిలారి రోశయ్య, ఆయన ఎంత స్ట్రాంగ్గా ఉమ్మారెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది.
అవును.
ఇంత వ్యక్తులు కోల్పోతూ ఉంటే ఇంకా పార్టీ ఏముంటుంది సార్? YCP party.
మీరు గమనించారా, మారే వాళ్ళంతా ఆరోపణలు లేనట్టుంటారు. ఆరోపణలు ఉన్న వాళ్ళని ఖచ్చితంగా పార్టీలు తీసుకోవట్లేదు. కూటమి పార్టీలు జనసేన కానీ కూటమి టీడీపీ బీజేపీలు తీసుకోవడానికి ఇష్టపడట్లేదు.
తీసుకోవట్లా. అవును,
ఇక ఆరోపణలు లేకుండా పద్ధతిగా ఆ ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ కంప్లీట్గా ఉండే వాళ్ళని తీసుకుంటున్నాయి.
ఇప్పుడు తోట త్రిమూర్తులు కూడా రావాలని చూస్తున్నాడు, కేతిరెడ్డి గారు కూడా రావాలని చూస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎవరు స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తారు, ఎవరు ప్రజల్లో ఉంటారు, నిస్వార్థం లేని వ్యక్తుల్ని డోర్లు తెరిచి ఉంటున్నాయి జనసేనకి. వీళ్ళు టీడీపీకి బీజేపీకి జాయిన్ అవ్వట్లా, జనసేనకి జాయిన్ అవ్వటం ఏంటంటారు?
ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి ఆంధ్రప్రదేశ్.
100% కార్తీక్ గారు, మీరు చూసిన మాట, మీరు చెప్పిన మాట మళ్ళీ నెక్స్ట్ కూడా మనం ఎప్పుడు మాట్లాడుకున్న అదే మనకు వస్తుంది.
అవును.
ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఆంధ్రప్రదేశ్లో janasena party, janasena పార్టీలో ఉంటే కమిట్మెంటు, డెడికేషను, డిటర్మినేషను, ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఆయన నిస్వార్థమైన నాయకుడు అని వీళ్ళందరూ చేస్తున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
అవును. ఇంకా సార్ 26వ తారీఖు జాయినింగ్స్ అంట.
వీళ్ళంతా 26. ఇప్పుడు యాక్చువల్గా రేపటి రోజున సామినేని ఉదయభాను కిలారి రోశయ్య గారు అనుకున్నారు.
అంటే అంతా అనుకున్నారు 22వ తారీఖు జాయినింగ్ అనుకున్నారు.
అక్టోబరు 2 కానీ 3 కానీ ఆయన ఒంగోలు భారీ బహిరంగ సభ అని చెప్పేసి బాలినేని గారు అనుకున్నారు. ఏదేమైనా కానీ pawan kalyan గారి షెడ్యూల్ ప్రకారం వీళ్ళందరూ గారికి ఒకేసారి మంగళగిరి పార్టీ ఆఫీసులో వేలాది మంది సమక్షంలో
అంటే ఈ కార్పొరేటర్లతో మొదలుకొని మాజీ మంత్రులు ఎమ్మెల్యేల వరకు 26వ తారీఖు.
అందరూ కూడా ఇంకా చాలామంది వీళ్ళతో పాటు జరిగిన వాళ్ళు 26వ తారీఖు ఈ వలసల పర్వం తారాస్థాయికి చేరుతుంది అనమాట జనసేనలో.
ఇప్పుడు రాబోయే కాలంలో రాజ్యసభ మొత్తం, వైసీపీ రాజ్యసభ మొత్తం కూడా కూటమి పార్టీల విలీనం కాబోతుందంట.
అన్నీ జరగవచ్చు. ఇప్పుడు పార్లమెంట్లో ఏంటి పరిస్థితి మనం చూస్తున్నాం, ఇప్పుడు అసెంబ్లీలో పరిస్థితిని చూస్తున్నాం.
ప్రత్యేకించి తిరుపతి లడ్డు వివాదం అయితే వైసీపీ మరీ ఇబ్బంది పెడుతుంది.
దాని మీద ఇది దేశవ్యాప్త ఇష్యూ అయిపోయింది.
ఇప్పుడు పెద్ద ఎత్తున సరే దేశవ్యాప్త ఇష్యూ ఎంక్వైరీలు అవి పక్కన పెట్టేస్తే బ్యాన్ వైసీపీ బ్యాన్ జగన్ అని ఏపీలో పెద్ద ఎత్తున హిందువులు స్లోగన్ చేస్తున్నారు.
సనాతన సాంప్రదాయాలను గౌరవించిన వాళ్ళు ఎవరు కూడా పుట్టగతులు ఉండవు సార్. మనం హిందూ దేశం, గొప్ప దేశం, 145 కోట్ల జనాభాలో ఉన్నాం. సనాతన సాంప్రదాయాన్ని కూడా దేవుడి దగ్గర మనం వెళ్ళాలి కానీ దేవుడే మన దగ్గర రావాలని సెట్టింగ్లే తాడేపల్లి వేయించుకున్నంత మాత్రం దేవుడి దగ్గర రాడు.
<chuckles> అవును
ఇప్పుడు 151 సీట్లకి ఎంత పరిమితం అయిపోయారు? 11.
సార్, మామూలుగా అడుగుతున్నా, అలా ఇంట్లోనే సెట్టింగ్ వేసుకొని దేవుడు దండం పెట్టుకుని ఇంకొక నాయకుని ఎప్పుడైనా రాజకీయాలు మీరు చూసారా?
నేను చూడలేదు సార్. నాకు నాకు అసలుకి ఏంట్రా బాబు ఇదని.
రకరకాల అభిప్రాయాలు ఉన్న నాయకులు ఉంటారు.
ఇది సరే సార్, నీ ఆస్తి మీద జగనన్న దిక్కు అని చెప్పేసి రాళ్ళ మీద ఫోటోలు వేయించుకున్నారు ఎవరన్నా చూసారు మీరు?
కరెక్టే. ఇవన్నీ ఆయనకి మాత్రమే చెల్లుబాటు అయ్యే విషయాలు.
మనం స్వయంకృత అపరాధం, రియలైజేషన్ సెక్షన్ ఏం కనపట్లా.
స్వయంకృత. అందుకనే అక్కడ నాయకులంతా.
ఇప్పుడు ఆ ప్లేస్ భర్తీ చేయడానికి ఎవరో కాదు, వాళ్ళ ఇంట్లో నుంచి షర్మిల గారు అక్కడ ఉన్న ఆ పార్టీలో 40% ఓటు బ్యాంకు చాలామంది ఇప్పుడున్న వాళ్ళు మిగిలిన వాళ్ళని షర్మిల గారు తీసుకోవడానికి ఆమె ప్రయత్నం చేస్తుంది. కొంతమంది అయితే 10 మంది ఎమ్మెల్యే, ఆయన కాకుండా 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు టీడీపీ జనసేన వైపు చూస్తున్నారు. కానీ సీట్లు అక్కడ బెర్తులు ఖాళీ లేక వాళ్ళకి ఇన్విటేషన్ లేక ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళకి హ్యాపీగా వెళ్తున్నారు, గెలిచిన వాళ్ళు అటు లేక ఇటు లేక అన్నట్టుంది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు కూడా రేపు మాపు ఏంటనేది చూసుకుంటారు.
Yeah, thank you Srinivas గారు.
Thank you.